Audio Jungle.
Bala దాని దగ్గర పెడతాను, రిసీవర్ దగ్గర పెడతావట.
ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 2024 వరకు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో మరి పేదవాడికి ఆరోగ్యం అనేది చాలా ముఖ్యం, ప్రభుత్వం అండగా ఉండాలని దానికి ప్రధాన భూమిక మెడికల్ కాలేజీ కనుక జిల్లాకి ఒక మెడికల్ కాలేజీ ఏర్పాటు చేస్తే ఆ మెడికల్ కాలేజ్ ద్వారా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వస్తాయి. సుమారు 500 నుంచి 1000 పడకల వరకు హాస్పిటల్స్ వస్తాయి. స్పెషలైజ్డ్ డాక్టర్స్ ఉంటారు, అందరూ ఉంటారు. కాబట్టి పేదవాడి ఆరోగ్యం విషయంలో మరి మేలు జరుగుతున్న ఉద్దేశంతో మరి మెడికల్ కాలేజ్ తేవడం, ఆ 17 మెడికల్ కాలేజీల్లో 7 మెడికల్ కాలేజీలు మొదలుపెట్టారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆ మెడికల్ కాలేజీని, ఈ 17 మెడికల్ కాలేజీలను కూడా పీపీపీ పద్ధతిలో ప్రైవేటు వాళ్ళకి వేయాలని ఒక దురుద్దేశపూరితమైనటువంటి ఆలోచన చేసి ఈ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేస్తానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే ప్రభుత్వ ధనంతో ఏర్పాటు చేసిన మెడికల్ కాలేజీ, ఈ మెడికల్ కాలేజీలు ఉంటే ఇంచుమించు 5000 సీట్ల వరకు మరి వస్తాయి. కొత్తగా ఒక 2500 సీట్లు మరి పాతవి మెడికల్ కాలేజీలో ఉన్నవాటి పేదవాడికి మేలు జరుగుతుంది. పేద బిడ్డలు తక్కువ ఫీజులతో చదువుకునే, అంటే మెడికల్ విద్యని అభ్యసించే అవకాశం ఉంటుంది. ఒక గొప్ప మనసుతో జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసిన మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేస్తుంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించారు. ఏదైతే ప్రభుత్వం ధర అంటే కాలేజీలన్నీ కూడా లక్షల కోట్ల రూపాయలు చేసే భూముల్ని వందల రూపాయలకి దానం చేసే కార్యక్రమాన్ని కూడా ఆయన చేసే పరిస్థితి. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రజా ఉద్యమాన్ని తీసుకురావాలి, ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి. మెడికల్ కాలేజీల వల్ల ఈ రాష్ట్రంలో పేదవాడికి ఏం మేలు జరుగుతుంది అంటే విద్య విషయంలో కావచ్చు, ఆరోగ్య విషయంలో కావచ్చు, రెండిట్లో కూడా ఏ విధంగా మేలు జరుగుతుందో అది ఒక పాంప్లెట్ రూపంలో మనం ప్రతి ఒక్కరికి, ప్రతి గృహస్థుడికి ఇచ్చే కార్యక్రమం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో కోటి సంతకాలు సేకరణ చేసే కార్యక్రమం, కోటి సంతకాలు సేకరణ చేసి ఈ కోటి సంతకాలు తీసుకున్నటువంటి ఇవన్నీ కూడా, ఈ విజ్ఞప్తులన్నీ కూడా గవర్నర్ గారికి ఇచ్చి మరి ఏదైతే ప్రైవేటైజేషన్ ఉందో దీన్ని నిలుపుదల చేయడానికి ఒక ప్రజా ఉద్యమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు మరి పిలిపించారు. మరి దానిలో భాగంగా 9 తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నంలో మరి మెడికల్ కాలేజీలో ఆయన చెప్పారు, స్పీకర్ స్థానంలో ఉన్న వ్యక్తి మనం అనుకోవాల్సిన కానీ స్పీకర్ అని గౌరవప్రదమైన రాజ్యాంగ పదవిలో ఉన్నారు ఆయన. అయితే ఆయన మాట తీరు మాత్రం వీధుల్లో వాళ్ళు మాట్లాడుకున్న ఇంకా దారుణమైన భాషలో మాట్లాడతారు ఆయన. ఆయన భాష, ఆయన వ్యవహార శైలి, నేను రాజ్యాంగ పదవిలో ఉన్నాను, నేను గౌరవప్రదం ఉన్నాను, నాకు ప్రోటోకాల్ ఉండాలా అంటారు. కానీ ఆయన మాట తీరు మాత్రం వీధుల్లో మనం అనకూడదు, అంతకన్నా నీచంగా మాట్లాడతారు ఆయన. జరుగుతాయని తెలిస్తే మరి దాన్ని కూడా మన మీద నింపేసేదండి. సిగ్గు లేదు చంద్రబాబు నాయుడు గారికి. అంటే మనమే చేసాం, మెడికల్ కాలేజీ మనమే కట్టించారు, మనమే తీసుకొచ్చాం. మరి వీటిని ప్రజల్లోకి తీసుకెళ్ళి వాళ్ళని చైతన్యవంతులు చేసి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు దురుద్దేశపూర్వకంగా మెడికల్ కాలేజీల్ని ప్రైవేట్ పరం చేయాలంటున్నాడో దీనికి అడ్డుకట్ట వేయాల్సిన అవసరం ఉంది. దీనికి ప్రజా ఉద్యమాన్ని విజయవంతం చేయాల్సిన అవసరం ఉంది. ఏదైతే ఈ పాంప్లెట్స్ కోటి సంతకాల సేకరణ ఉందో దాన్ని మీరు అందరూ కూడా విజయవంతం చేయాలని మీ అందరినీ కూడా చేతులు జోడించి నమస్కరిస్తూ.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.